అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎక్కడి జనము ఎక్కడి కథ. హైదరాబాద్లో అయిన ఐపీఎల్ ఆటకు పొట్టు పొట్టు వచ్చిర్రు క్రికెట్ అభిమానులు. ఎటు చూసినా అభిమానులు వాళ్ళకి ఇష్టమైన టీం వాళ్ళ టీ షర్ట్లు వేసుకొని కలర్ఫుల్గా కానొచ్చిర్రు. ఇటు చెన్నై అభిమానులు అటు ఎస్ఆర్హెచ్ అభిమానులు ఒక ఈలలు కాదు ఒక గోలలు కాదు పొర్రి. అట్లా అందరేమో ఆట చూసుకుంటే సంబరపడితే పాపం గీ తమ్మునికి ఆటకు పోయిన సంబరం లేకుండా అయిందట. ఏమైందంటారా? ఇగో గిజ్జూడూరు అయితే.
ముందుగా మురిసినమ్మ పండుగ గుర్తారు కదా అన్నట్టు పాపం అందరితో సక్కదనం అయితే గీనతో సక్కదనం అయింది. 4500 దానిక పెట్టి టికెట్ కొనుక్కొని హైదరాబాద్ లో ఉన్న ఉప్పల్ స్టేడియంలో అయ్యేటి ఐపీఎల్ ఆటలు చూద్దానికని పోయిన గీ తమ్మునికి ఆట ముచ్చట పెట్టురి గాని సీటు దేవులాడుకునే కథ అయింది. సగం ఆట అయిపోయిందనక సీటే దేవులాడుకుండాట. ఆవు అసలు ముచ్చట ఏందయ్యా అంటే శుక్రవారం నాడు ఉప్పల్ స్టేడియంలో హైదరాబాదు చెన్నై టీంల నడుమ ఐపీఎల్ ఆట నడిచిన ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. అట్టగా ఆట చూసేటందుకు జునైద్ అహ్మద్ అనేటికి తమ్ముడు 4500 పెట్టి టికెట్ కొనుక్కొని పోయిండట. అట్ట కొన్న టికెట్ మీద J66 seat నెంబర్లు ఇచ్చిర్రట. ఇక నా సీటు నాకే ఉంటది కదా ఎటు పోతుంది అనుకొని దేవులాడుకుంటా దేవులాడుకుంటా పోయిండట ఈ తమ్ముడు. ఇక తీరా పోయి చూస్తే వెనక నెంబర్ ఉన్నది, ముందటి నెంబర్ ఉంది కానీ నడుమిట్లున్న మనోని నెంబరే కానరాట్లేదట. చూడురి కథ.
65.
అది చూసిర్రా, ఇటు సీట్ల కూర్చున్నాయనను అటు సీట్ల కూర్చున్నాయనను ఇద్దరిని లేపి చూస్తే 65వ నెంబర్ ఉన్నది, 67వ నెంబర్ ఉన్నది, నడుమిట్లున్న 66వ నెంబరే కానరాట్లేదు పాపం. ఇంకేముంది, అటు దేవులాడి ఇటు దేవులాడేటాళ్లకు సగం ఆట అయిపోయింది ఆట. పోతే పోయిందని మిగిలిన ఆటన్నా నిలబడన్నా చూద్దాం అనుకోని పోయి పాపం ఆట అయిపోయిందానక 4 గంటలు నిలబడే చూసిండట. ఇక ఇప్పుడు గా ముచ్చటనంతా సోషల్ మీడియాలో పెట్టేటాళ్లకు పొట్టు పొట్టు తిరుగుతున్నది. అంతేకాదు 4 గంటలు నిలబడే ఆట చూసినా పైసలు పోయినాయి, ఆట చూసిన సంబరం లేదు, నా పైసలు నాకు ఇయ్యది అనుకుంటా రాసుకొచ్చిండు. సొమ్ము పోవుడు దిమ్మె పట్టుడు అంటే గీదే కదా. మరి ఎటు చూసుకుంటా సీట్ల నెంబర్లు వేసి ఉండొచ్చును వాళ్ళు. చూడాలి మరి మనోనికి పైసలు ఏమన్నా వెనకకి ఇస్తారో లేదో అనేదిగా.